Hello everyone, welcome to my channel. నేను ఇప్పుడు ఈ బ్లౌజ్కి షోల్డర్స్ జారుతున్నాయని అన్నారనమాట. సో ఆ జారకుండా ఏం చేయాలనేది మీకు చూపిస్తాను అనమాట. ఓకే, ఏం లేదు, మనకి ఇక్కడైతే షోల్డర్ జారిపోతుంది. సో మనం ఏం చేసుకోవాలి, ఇక్కడ ఉంది కదా ఈ నెక్ నుంచి హుక్ పట్టికి మధ్యలో కొంచెం క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు. ఈ ఏరియా ఇక్కడ ఉంది కదా, ఈ ఏరియాలో కొంచెం క్లాత్ని టర్న్ చేసుకోవాలి ఇట్లా. ఓకే, టర్న్ చేసుకొని మనం ఒక చిన్న స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ నుంచి కావాలంటే మీరు ఇట్లా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మనం ఇట్లా క్రాస్గా మనం కుట్టేసేసుకోవాలి. కుట్టేసుకుంటే అప్పుడు మనకి కొంచెం షోల్డర్ నుంచి జారకుండా మనం ఉండొచ్చు అనమాట. చూడండి, ఇట్లా ఈ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ ఇది ఇట్లా వేసుకోవడం వల్ల ఏమైపోతుందంటే మనకి ఇక్కడ పట్టినట్టు ఉంటుంది అనమాట షోల్డర్ దగ్గర. ఓకే, ఈ షోల్డర్ జారకుండా ఉంటుంది. ఓకేనా, మనకు ఒకవేళ ఒకటే సైడ్ షోల్డర్ జారుతుందంటే ఒక సైడ్ వేసేసుకుంటే సరిపోతుంది. లేదు టూ సైడ్స్ జారిపోతున్నాయి అంటే టూ సైడ్స్ కూడా వేసేసుకోవాలి. ఇక్కడ టూ సైడ్స్ జారుతున్నాయి కాబట్టి నేను టూ సైడ్స్ కూడా వేసేస్తున్నాను అనమాట స్టిచ్. ఓకే, ఎగ్జాక్ట్ ఇక్కడనే హుక్ పట్టికి అంటే నెక్కి మధ్యలో చిన్న ప్లేస్ తీసుకోవాలి. ఇక్కడ వేస్తుందంటే మనకి బయటికి కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ ఏంటంటే కొంచెం లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనం లోపల సైడ్ని టర్న్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ రెండు సైడ్లు జారుతుంది కాబట్టి నేను టూ సైడ్స్ వేసేస్తున్నాను స్టిచ్ అనేది. చూడండి, ఈ విధంగా మనం స్టిచ్ చేసేసుకోవాలి. ఇట్లా నీట్గా కనిపిస్తుంది మనకి. ఒకవేళ మన దగ్గర మిషన్ లేదు, మనకి ఎట్లా కుట్టుకోవాలనుకుంటే కూడా ఏం లేదు, సూది దారం తీసుకొని మనం ఎంత కావాలంటే అంత మనం స్టిచ్ చేసుకోవాలి. అంటే ఒకవేళ ఎక్కువ జారుతుంది షోల్డర్ అంటే ఎక్కువ ఇంతవరకే తీసుకోవచ్చు, లేదు కొంచెమే జారుతుంటే కొంచెం వరకే మనం సూది దారంతో చిన్న కుట్టేసేసుకుంటే జారిపోతుంది అనమాట. అంటే ఎవరైనా సరే కూడా మన షోల్డర్స్ని జారకుండా మనం చూసుకోవచ్చు అనమాట ఈ చిన్న ట్రిక్ వల్ల. ఓకేనా, ఇప్పుడు మీరు చూడండి, మనం ఇక్కడ స్టిచ్ చేసుకోవడం వల్ల ఏమైపోతుందంటే ఈ ఏరియాలో పట్టినట్టు అయిపోయి ఇంకా షోల్డర్ జా జారి ఛాన్సెస్ ఉండవు మనకి. ఓకేనా, ఇది కుట్టిన బ్లౌజ్ కాబట్టి మనం ఈ విధంగా చేయొచ్చు. ఒకవేళ కుట్టకుండా కంప్లీట్ కాకుండా ఉన్న బ్లౌజ్కి అయితే ఇంకా వేరే ట్రిక్ ఉంటుంది, అది నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And thank you for watching.